శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా చరిత్ర ప్రారంభము. గురువారము మొదటి రోజు పారాయణ. ఓ పరమగురు స్వరూప సాయినాథ, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి ఇవే నా సాష్టాంగ నమస్కారములు సమర్పిస్తూ ఉన్నాను. ఓ సాయి, నేను పూర్తిగా నీపై ఆధారపడి ఉన్నాను. నిన్నే విశ్వసించి శరణు శరణు అంటూ నీ కృపాకటాక్షాల వీక్షణాల కోసం పడిగాపులు పడి ఉంటున్నాను. నా జీవనము జీవితము కేవలం నీ కరుణ వలన మాత్రమే నడవగలవు. నాపైన నిరంతరం నీ దయను ప్రసరింపజేయి. ఓ దయానిధి, నాలోని నీకు దూరం చేసే దుర్గుణాలను తొలగించి నీ దరికి చేర్చగల సుగుణాలను పెంపొందింపజేయి. ఈ సాయిబాబా చరిత్ర పారాయణ నిర్విఘ్నంగా పూర్తయ్యేలా అనుగ్రహించు. నీ బోధలు అర్థం చేసుకోగల సామర్థ్యం ప్రసాదించి నీ మీద భక్తి విశ్వాసాలు కుదిరేలాగా చేయి. ఓ సాయినాథ, నమస్కారములు నమస్కారములు. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా కోపర్గాన్ తాలూకాలోని చిన్న గ్రామం షిర్డీ. ఆ గ్రామంలో వేప చెట్టు కింద 16 ఏళ్ల బాలుడుగా మొట్టమొదట కనిపించి తమ జీవితాంతం శ్రీ సాయిబాబా అక్కడే నివసించటం వల్ల ఆ గ్రామం పవిత్ర క్షేత్రమైంది. శ్రీ సాయిబాబా స్వగ్రామం ఏదో, వారి తల్లిదండ్రులెవరో, కులమేమిటో, మతమేమిటో ఆయన ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. ఎండను వానను చలిని లెక్క చేయక, రాత్రి పగలు అనే భయం లేక ఒంటరిగా ఆ చెట్టు క్రిందే ఎప్పుడూ పద్మాసనంలో కూర్చొని తపస్సులో ఉండేవారు. ఒకసారి ఖండోబా భక్తులొకరు వేప చెట్టు కింద తవ్వించి చూస్తే అక్కడ మెట్లు, లోపల గుహ, గుహలో వెలుగుతున్న 4 దీపాలు కనిపించాయి. అది తన గురుస్థానమని భద్రంగా ఉంచమని చెప్పి ఆ బాలుడు షిరిడీ విడిచి ఎటో వెళ్లిపోయి 3 ఏళ్ల తర్వాత ఒక పెళ్లివారి బృందంతో కలిసి తిరిగి సిద్ధి వచ్చి జీవితాంతం సిద్ధిలోనే ఉండిపోయారు. దూపు గ్రామంలో చాందు పాటిల్ అనే ధనికునికి ఎంతో ఇష్టమైన గుర్రం తప్పించుకుపోయింది. దానికోసం వెతకి వెతకి కనిపించక నిరాశతో తిరిగి వస్తుంటే త్రోవలో మామిడి చెట్టు కింద తలకు గుడ్డ, పొడుగాటి చొక్కా తొడుక్కుని ఉన్న ఒక వింత పకీర్ కనిపించారు. చాంది పటేల్ని పిలిచి పోయిన గుర్రం జాడను చెప్పారాయన. పకీర్ చెప్పిన చోట గుర్రం కనిపించింది. పకీరు చిలుము సిద్ధం చేసి చేతిలో ఉన్న కర్రతో నేలపై కొట్టి నీరు నిప్పు భూమిలోంచి తెప్పించి చిలిం వెలిగించి పీల్చి పాటిల్కు కూడా ఇచ్చారు. ఆయన మహిమాన్వితుడని గుర్తించిన చాందు తనతో రమ్మని ఆహ్వానించి ఆయన ధూపు గ్రామం తీసుకుపోయారు. తర్వాత కొద్ది కాలానికి చాందు పాటిల్ కుటుంబమంతా షిరిడీ గ్రామంలో పెండ్లికి వెళుతూ తమతో పాటు ఆ మహాత్ములు కూడా షిరిడీకి తీసుకువెళ్లారు. పెళ్లి బృందంతో పాటు బండిలోంచి దిగుతున్న బాల ఫకీర్ను ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి చూచి షిరిడీ విడిచి వెళ్లిన బాలుడు ఈయననేనని గుర్తించి అయ్యే సాయి అని ఆహ్వానించాడు. అప్పటి నుంచి అందరూ ఆయన్ను సాయి సాయి అని, సాయి బాబా అని పిలువసాగారు. షిరిడీ తిరిగి చేరిన సాయి గ్రామస్తుల కోరికపై పాడుబడిన చిన్న మట్టి మసీదులో ఉండేవారు. ఆయన వద్ద ఒంటిపై గల చొక్కా, తలగుడ్డ ఒక రేకు డబ్బా, జోలె, చిన్న కర్ర, చిలుంగొట్టము తప్ప ఏమీ ఉండేవి కావు. సాయి ముస్లిం వలె దుస్తులు ధరించేవారు. అయితే హిందూ మతాచారాలన్నీ పాటించేవారు. వారి చెవులకు చిల్లులుండేవి. ఉండేది మసీదులో. ఆ మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. అందులోనే ఆయన ధుని వెలిగించారు. ధుని అంటే నిరంతర అగ్నిహోత్రం. మసీదులో ఆయన తిరగలి విసిరేవారు. భక్తులు గంటలు వాయించేవారు, భజనలు చేసేవారు, ధునిలో ద్రవ్యాలు వేసి హోమం చేసేవారు. సదాచారపరులైన బ్రాహ్మణులు ఆయన పాదాలపైన పడేవారు. ఆయన తరచూ అల్లా మాలిక్ అని, నారాయణ అని అంటూ ఉండేవారు. శాస్త్రోక్తంగా శ్రీరామనవమి జరిపించేవారు. అదే రోజున ముస్లిములచే చందనోత్సవం చేయించేవారు. గోకులాష్టమే కాక ఈదుల్ ఫితర్ పండగ కూడా చేయించేవారు. అప్పుడప్పుడు ఆయన తాకియాకి వెళ్లి కాళ్లకు గజ్జెలు కట్టుకుని అందంగా నృత్యం చేస్తూ భక్తితో పాడేవారు. పగలంతా ఆయన చుట్టూ భక్తులు ఉండేవారు. రాత్రి ఆయన మసీదులో నిద్రించేవారు. శ్రీ సాయిబాబాను దర్శించి ఎందరో మేలు పొందేవారు. రోగాలు తగ్గేవి, కోరికలు నెరవేరేవి. ఆయన ఆశీస్సులతో గుడ్డివారికి దృష్టి వచ్చింది, కుంటివారు నడిచారు. భక్తులు మంచి ప్రవర్తన అలవర్చుకునేవారు. ఆయన ఎప్పుడూ మసీదులో దుని ఎదురుగా కూర్చొని దైవాన్ని స్మరిస్తూ ఉండేవారు. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలకు లోటుండదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూచెదను అని అభయమిచ్చారు సాయి. వారి మాటలు ఎంతో ప్రేమగా ఉండేవి. పేదవారిని ధనవంతులను సమానంగానే ఆదరించేవారు. గౌరవించినా అవమానించినా చెలించేవారు కాదు. షిరిదీ విడిచి ఆయన ఎక్కడికి వెళ్ళకపోయినా ఈ విశాల విశ్వంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నదో ఆయనకు తెలుస్తూనే ఉండేది. భక్తుల్లోని దుర్గుణాల ప్రభావం తగ్గించి నిర్మూలించి పరమార్థాన్ని పొందటం సులభతరం చేసేవారాయన. వారి కీర్తి దూర తీరాలకు కూడా వ్యాపించి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వారి దర్శనానికి వచ్చేవారు. వారి దర్శనం మాత్రం చేతనే శాంతి ఆనందాలు అనుభవమయ్యేవి. షిరిదీ గ్రామంలోని దుకాణాలలో నూనె అడిగి తెచ్చి మసీదు నిండా దీపాలు వెలిగించి అవి తెల్లవార్లు వెలుగుతూ ఉండేటట్టుగా చూచేవారు సాయి. రోజు నూనె ఇవ్వటం ఇష్టం లేని వ్యాపారులు ఒకరోజు నూనె లేదంటే లేదని చెప్పారు. సాయి మౌనంగా తిరిగి వచ్చి ప్రమిదల్లో వత్తులు వేసి నూనెకు బదులుగా నీటిని పోసి వెలిగించారు. తెల్లవార్లు దీపాలు కాంతివంతంగా వెలిగాయి. వ్యాపారులు బాబాను శరణు పొందారు. ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వద్దు, కానీ నూనె ఉంచుకొని లేదని అబద్ధం చెప్పవద్దని, సత్యాన్ని అంటిపెట్టుకోమని సాయి బోధించారు. గౌలీబువా అనే వృద్ధ సాధువు పండరి భక్తుడు షిరిదీ వచ్చి సాయిని చూచి, మానవులందరి కోసం వెలిసిన కారుణ్యమూర్తి ఈయన సాక్షాత్తు విఠలుని అవతారమే అన్నారు. షిరిది వచ్చిన కొత్తలో సాయి మసీదు వెనుక గల ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడ పూల మొక్కలు నాటారు. వామంతాచ్య అనే కుమ్మరి ప్రతిరోజు 2 పచ్చిమట్టి కుండలు కాల్చనివి ఇచ్చేవాడు. సాయి బావిలోంచి నీరు తోడి ఎంతో దూరం నుంచి భుజాన పెట్టుకు మోసుకు వచ్చి మొక్కలకు నీరు పోసేవారు. సాయంత్రానికి పని పూర్తి అయ్యాక కుండలను వేప చెట్టు కింద బోర్లించగానే అవి 2 ముక్కలైపోయేవి. మరలా ఉదయమే తాత్యా 2 పచ్చి కుండలిచ్చేవాడు.
త్వరలోనే అక్కడ చక్కటి పూల తోట వెలసింది. గంగగిరిన సాధువు షిరిడి వచ్చి మొక్కలకు నీరు పోస్తున్న సాయిని చూచి, ఇప్పుడు ఈయన ఇలా సామాన్యుడిలాగా మొక్కలకు నీరు పోస్తున్నప్పటికీ ఈయన సామాన్య మానవుడు కాదు, షిరిడీకి ఎంతటి వజ్రం లభించింది అని ఆశ్చర్యంతో చెప్పారు. మహామహిమాన్వితుడు, దత్తావతారము, అక్కలకోట అనే గ్రామ నివాసి అయినా స్వామి సమర్థుల శిష్యులైన శ్రీ ఆనందనాథ్ మహారాజ్ అనే మహాత్ములు షిరిడీ వచ్చి సాయిని చూచి, ఈయన ఒక అమూల్యమైన రత్నం లాంటి వారు, ఆ సంగతి ముందు ముందు మీకే తెలుస్తుంది అన్నారు. అక్కలకోట స్వామి భక్తుడైన భాయి కృష్ణజీ అక్కలకోట వెళ్లి స్వామివారి పాదుకలను పూజిద్దామనుకుంటుంటే ఆ స్వామి కల్లో కనిపించి, నేనిప్పుడు షిరిడీలో ఉన్నాను, నువ్వక్కడికి వెళ్లి పూజ చేయి అన్నారు. వారి ఆజ్ఞ ప్రకారం ఆయన షిరిడీ వచ్చి సాయిని పూజించి మిత్రుల సహకారంతో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠ చేయించారు. బాబా ఆ పాదుకలు తాకి ఆశీర్వదించారు. శ్రీ ఉపాసిని బాబా ఒక ప్రార్థనా శ్లోకం పాదుకల వద్ద చెక్కించారు. షిరిడీ వచ్చిన కొత్తలో శ్రీ సాయి గ్రామంలోని రోగులకు వైద్యం కూడా చేసేవారు. ఒక భక్తునికి కళ్ళజబ్బు వస్తే నిషిద్ధమైన నల్లజిడి గింజతో వైద్యం చేసి నయం చేశారు. ఆయన ఒక్కోసారి తమ భక్తుల బాధలు తాము అనుభవించేవారు. కపర్దే అని వాని కుమారునికి ప్లేగు వ్యాధి వస్తే సాయి ఆ వ్యాధి తమకు సంక్రమింపజేసుకుని అతన్ని మృత్యువు నుంచి కాపాడారు. అప్పుడు సాయి వంటి మీద ప్లేగు బొబ్బలు కూడా వచ్చాయి. ఎంతో దూరాన ఉన్నప్పటికీ తమను స్మరించిన భక్తులను కాపాడేవారు సాయి. ఒకరోజు సాయి మండుతున్న ధునిలో చేయి పెట్టి మంటల్లోంచి దేన్నో బయటకు లాగుతున్నట్టుగా భంగిమ చేశారు. ఆయన చెయ్యి కాలింది. కారణమడిగిన భక్తులతో చేయి కాల్తే కాలింది, బిడ్డ దక్కింది అంతే చాలు అన్నారు. కొద్ది రోజుల తర్వాత ఒక కుమ్మరి వచ్చి సాయి అలా చేసిన రోజునే తన భార్య ఒడిలో బిడ్డనుంచుకొని కొలిమి వేస్తుంటే బిడ్డ నిప్పుల్లో పడబోతుండగా ఒక అదృశ్య హస్తం బయటకు లాగింది అని చెప్పారు. భాగూజీ అనే కుష్ఠరోగి ప్రతిరోజు కాలిన చేతిని నేతితో తోమి ఆకువేసి కట్టుకట్టేవాడు. సాయి భక్తుడైన దాస్కను షిరిడిలో ఉంటున్నప్పుడు ఒకసారి ప్రయాగ వెళ్లి సంగమస్నానం చేసి రావటానికి సాయి అనుమతి కోరితే సాయి అతనితో, నా పైన విశ్వాసముంచు, మన ప్రయాగ ఇక్కడే ఉంది అన్నారు. దాసగణు నమస్కరించి లేచేసరికి సాయి రెండు పాదాల్లోంచి గంగాయములు ధారగా వచ్చాయి. బ్రహ్మచారి అయిన ఒక రోహిల్లా సాయి దగ్గర ఉంటూ రాత్రనక పగలనక అల్లాహో అక్బర్ అని పెద్దగా కేక వేసి పవిత్ర కులాల్లోని కల్మాలు పెద్దగా పాడుతూ ఉండేవాడు. షిరిడి గ్రామస్తులకు నిద్రాభంగమయ్యేది. చాలా రోజులు ఓర్చుకున్న తర్వాత వారందరూ అతని కేకలు ఆపించమని సాయిని కోరారు. అతనికి ఒక గయ్యాళి భార్య కలదని, అతన్ని వేధిస్తూ ఉంటుందని, ప్రార్థనలు చేస్తూ ఉండటం వల్ల ఆమె దూరంగా పోతోందని, అందువల్ల ఓర్పుతో ఉండమని, త్వరలోనే అతని బాధ నివారణ అవుతుందని సాయి చెప్పారు. గయ్యాళి భార్య అంటే దుర్బుద్ధి అని బాబా భావము, ప్రార్థనలంటే సాయికి అంత ప్రేమ.
క్షీరసాగర్ అనే భక్తుడు తండ్రి నియమం తప్పక ప్రతిరోజు విఠల్ని పూజించేవాడు. అతను చనిపోయాక క్షీరసాగరు విఠల్ని పూజించటము, నైవేద్యం ఇవ్వటము మానివేశాడు. యాత్రలు చేయటము, శ్రాద్ధకర్మలు చేయటము మానుకున్నాడు. క్షీరసాగర్ తండ్రి తన మిత్రుడని, కొడుకు మాత్రం తనను విఠల్ని కూడా పస్తుంచాడని, అందుకని అతను చేసేది తప్పని చెప్పి మందలించి తిరిగి పూజలు అతనిచే ప్రారంభింపజేయటానికే అతన్ని ఇక్కడికి రప్పించాను అన్నారు సాయి. ఒకసారి సాయి దాస్కణ్ అనే భక్తుని పిలిచి 7 రోజులు నిరంతర నామస్మరణ చేస్తే విఠలుడు దర్శనమిస్తాడని చెప్పారు. దాస్కణ్ అలాగే చేసి దైవానుగ్రహాన్ని పొందాడు. సాయి భక్తులైన తన మిత్రులు పదే పదే చెప్పిన మీదట అన్నాసాహెబ్ దబోల్కర్ షిర్డీ వచ్చారు. శ్రీ సాయిబాబాను చూచిన తర్వాత బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది అన్నారాయన. ఒకరోజు ఉదయమే ఆయన సాయిబాబాను చూడటానికి మసీదుకు వచ్చారు. అప్పుడు శ్రీ సాయిబాబా ముఖం కడుక్కుంటూ ఉన్నారు. తర్వాత శ్రీ సాయి తిరగలి ముందు కూర్చొని గోధుమలు విసరటం ప్రారంభించారు. కాసేపయ్యాక నలుగురు స్త్రీలు వచ్చి సాయి లీలలు గానం చేస్తూ గోధుమలన్నీ విసరి సిద్ధి పిండినంతా తమ ఇళ్లకు ఎత్తుకుపోవటానికి ఉపక్రమించారు. అప్పుడు సాయి వారిని నివారించి ఆ పిండి తీసుకుపోయి షిరిడీ గ్రామ సరిహద్దుల వద్ద చల్లమని వారిని ఆదేశించారు. వారు అలాగే చేశారు. అప్పుడు షిరిడీ ప్రాంతమంతా కలరా వ్యాధి బాగా వ్యాపించి ఉంది. గోధుమ పిండిని చల్లిన తర్వాత షిరిడీలో కలరా వ్యాధి మటుమాయమైంది. ఇలాంటి లీలలు ఎన్నో చూచిన అన్నాసాహెబ్ దబోల్కర్కు సాయి లీలలు సేకరించి గ్రంథస్థం చేయాలనిపించి శ్యామానే భక్తులతో కలిసి వెళ్లి సాయి అనుమతి కోరాడు. శ్రీ సాయి అందుకు అంగీకరించి దబోల్కర్ నుదుట ఊది పెట్టి ఆశీర్వదిస్తూ, నీవు కారణమాత్రుడివే కాని నా జీవిత చరిత్ర నేనే వ్రాసి భక్తుల కోరికలు నెరవేరుస్తాను. నా కథలను బోధలను విన్న భక్తులకు భక్తి విశ్వాసాలు కుదురుతాయి. నాస్తికుల దుర్మార్గుల సహవాసం వీడి దుష్టునంతా నా వైపు తిప్పాలి. అణకువతో నమ్రత మెలగాలి. ఇలా చేస్తే వారి భోజన పాత్రలు ఎప్పటికీ ఖాళీ పడవన్నారు. అన్నాసాహెబ్ దబోల్కర్ను శ్రీ సాయి హేమాడ్ పంతు అని పిలిచేవారు. గోపాలరావు గుండని భక్తునికి దామోన్న కేసర్ అనువానికి సాయి ఆశీస్సులతో సంతానం కలిగింది. అందుకు కృతజ్ఞతగా శ్రీరామనవమి నాడు జెండాల ఉత్సవం చేయాలని గోపాలరావు తలచాడు. దామోన్న కేసరు ఒక జెండాను సమర్పించాడు. నానాసాహెబ్ నిమోన్కరు మరో జెండా ఇచ్చాడు. జెండాలు ఊరేగిస్తూ తెచ్చి మసీదులో ఉంచేవారు. అలాగే అమీర్ షక్కర్ అనే ముస్లిము సాయంత్రం చందనోత్సవం జరిపించేవాడు. ఆ రోజు శ్రీరామ కథ చెప్పేవారు. ఊయల ఉత్సవము, కాలాహండి అనే వేడుక జరిగేవి. నామసప్తాహము, బీదలకు అన్న సంతర్పణ కూడా జరిగేవి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతూ ఉన్నాను. నీ కృప వల్ల మొదటి రోజు గురువారం పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు, నీ యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు ప్రసాదించండి బాబా.